సహోదరులు చదువుతారు, అందరం చదువుతారండి. Joshua chapter 1 verse 9. యెహోషువ గ్రంథం 1:9. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా అదే రీతిగా ద్వితీయోపదేశకాండం 31:8 వచనం.
నీకు తోడైయుండును.
ద్వితీయోపదేశకాండం 31:8. అదే కదమ్మా?
నీ ముందు నడుచువాడు.
అందరం చదువుతాం. 31:8. నీ
ముందర నడుచువాడు యెహోవా.
ఆయన నీకు తోడై ఉండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రకటన గ్రంథం 7:17. Revelation chapter 7 verse 17. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17 వచనం. అందరం చదువుదాం. ఏలయనగా సింహాసనం మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరియై జీవజలముల
బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప
ప్రతి బాష్ప తుడిచెను. బైబిల్ కోర్సు పడతాం. గ్రంథ వాగ్దానములన్నీ నావి. వాగ్దానం కోసం. మనలో చాలా మంది దేనికి వచ్చారంటే వాగ్దానం కోసం. కాబట్టి ఈ వాగ్దానాల గురించి నేను 5 విషయాలు చెప్తాను. మెడిటేట్ చేయగానే 5 సత్యాలు మనం తెలుసుకోవాలి. ఈ వాగ్దానాల యొక్క 5 సత్యాలు. మొదట వాగ్దానాలు ఎందుకు, వాగ్దానాల యొక్క ఆవశ్యకత ఏంటి? బైబిల్లో 8,000కు పైగా వాగ్దానాలు ఉన్నాయి. ఎన్ని వేలు? 8,000. ఈ 8,000కు పైగా చెప్పబడ్డటువంటి వాగ్దానాలు నేటి కాలానికి ఉపయోగపడతాయా? ఇవి ఆ దినాల్లో రాజుల కాలంలో లేదా ఆయా సమయాల్లో భక్తులకి దేవుడు అభయాన్నిస్తూ మాట్లాడాడు కదా, నేటి దినాన్ని ఉపయోగపడతాయంటే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా గమనించిన పరిస్థితులు వేరే ఉండొచ్చు, కానీ దేవుడు తన స్వరూపమును కానీ తన క్యారెక్టర్ కానీ మార్చుకోడు. ఆయన మారేవాడు కాదు. కాబట్టి వాగ్దానాలు ఎప్పటికీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వాగ్దానాలు ఎందుకంటే ఎప్పుడే మనం మొదటి పేతురు రాసిన పత్రికలో చూసాం. ఏమని చూడండి, రెండో పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసినటువంటి రెండో పత్రిక చదివినటువంటి మాట, అమూల్యములను అత్యధిక 4 వచనం. ఆయన మనకు
అమూల్యములను అత్యధికములోనైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని
ఇవి రెండు పనులు చేస్తాయి మనల్ని. వాగ్దానాలు మన పనులు మన జీవితంలో చేసేటువంటి రెండు కార్యాలు. ఫస్ట్ ఏంటిది? లోకమందున్నటువంటి భ్రష్టత్వం. లోకంలో ఏముంది చెప్పండి? అవిధేయత, భ్రష్టత్వము, భక్తిహీనత ఇది ఉన్నాయి. దీనిలో నుంచి మనం తప్పింపబడి దేంట్లో పాలివారం కావాలంటే దైవ స్వభావంలో పాలివారం కావాలంటే మనకు వాగ్దానాలు కావాలి. కాబట్టి వాగ్దానాలు ఎందుకనంటే మనం క్రీస్తులో పాలివారం కావడానికి, లోకంలో ఉన్న చెడు, పాపము ఇలాంటి వాటన్నిటిలో నుంచి తప్పింపబడటానికి. ఒక వ్యక్తికి ఒక వాగ్దానం వచ్చింది, నేను నీకు ఆజ్ఞాపించిన మాటలను జాగ్రత్తగా గైకుంటే నీవు బ్రతుకుతావు. ఏంటంటే నేను నీకు ఆజ్ఞాపించినటువంటి మాటలను జాగ్రత్తగా వచ్చింది ఎవరికో కాదు, సేవకుడు కొడుకే. ఎవరికి వచ్చింది? సేవకుడు ఏం చెప్పాడు? రే నువ్వు జాగ్రత్తగా వినలేదో చస్తావు. కాబట్టి ఆ మాట వినటం అనేది ఏం చేసిందంటే తనలో జీవాన్ని కలిగిస్తుంది. లోకంలో ఎంతో భ్రష్టత్వం ఉంది. కొన్ని నేను ఒకసారి ఏమైందంటే రక్షింపబడలేదు. నేను 2005 అప్పుడు చర్చికి వచ్చాను, ఇంకా మారు మనసు పొందలేదు. మారు మనసు పొందకపోతే ఒక వాగ్దానం నాకు వచ్చింది. ఫస్ట్ ఏమో మంగళగిరిలోనేమో నీ యందు అన్యజనులు అందరూ ఆశీర్వదింపబడతారండి. తర్వాత వాగ్దానం ఏంటంటే, చూడుము నా అరచేతుల మీదనే నన్ను బాగా కనెక్ట్ అయిపోయింది దీనికి. ఆ వాగ్దానం ఏంటంటే దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు. ఈ వాగ్దానం నన్ను ఏం చేసిందంటే ప్రభు దగ్గరకు రావటానికి ఒక రీజన్. లోకంలో భ్రష్టత్వం నుంచి ఎలా తప్పింపబడతామంటే వాగ్దానం. తర్వాత మనం ఏమవుతామంటే దైవ స్వభావంలో పాల్పడతాం. రెండోది వాగ్దానాల యొక్క వాస్తవత, వాస్తవికత. వాగ్దానాలు నిజమేనంటారా, లాటరీని అంటారా? చాలామంది వాగ్దానాల విలువ తెలియదు వారికి. ఏం తెలీదు? వాగ్దానాల యొక్క విలువ గుర్తుపెట్టుకోవాలి. వాగ్దానాలు ఎందుకు అంటే భ్రష్టత్వం తప్పింపబడాలా, క్రీస్తు స్వరూపంలోనికి రావాలి. రెండోది వాగ్దానాల వాగ్దానాల యొక్క వాస్తవికత. ఇది నిజమేనా అంటే నిజమే. ఎందుకంటే రెండో కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అన్నీ కూడా క్రీస్తునందు
అవునన్నట్టు.
అవునంటే
అవునన్నట్టుగానే ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? ఇది ఇశ్రాయేలీయులకి ఇచ్చినవి కదా, లేదు ఇవి మనకు కూడా. అంటే అర్థం ఏంటంటే విశ్వాసంతో మనం ఒక వాగ్దానాన్ని తీసుకున్నప్పుడు అది అవును ఆమేన్ అంటాడు. ఇది వాస్తవం. ఇది ఎంత వాస్తవం అంటే ఈ మాట మన జీవితంలో సంపూర్ణంగా సత్యమవుతుంది. నువ్వు విశ్వాసంతో తీసుకున్నప్పుడు ఆ వాగ్దానం నీ జీవితంలో ఖచ్చితంగా, ఎన్నో వాగ్దానాలు నేను అనుభవించి చెప్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను 20 వాగ్దానాలు నాను స్వత 20 వాగ్దానాలు. 20 వాగ్దానాలు అంటే 2006లో రక్షింపబడిన దగ్గర నుంచి ఇప్పటికి 20 ప్రామిస్ నెంబర్ 20 నాది. మీకు చాలా ఉండుండొచ్చు నాకన్నా ఎక్కువ. నాకు 20 అనుభవమే.
20 వాగ్దానాలు ఒక సంవత్సరం వాగ్దానం, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను. ఆ సంవత్సరం శత్రువు నన్ను ఎంత శోధించాడంటే నిజం చెప్తున్నా, చాలా బాధపడిపోయినా. అయితే ప్రభు ఎంత కృప ఇచ్చాడంటే దుష్టత్వం నుంచి, చెడు నుంచి, శత్రువు నుంచి కాపాడుతూ వచ్చాడు. ఒక సంవత్సరం వాగ్దానం ఏమనంటే, దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరములని నేను నీకు. ఆ సంవత్సరం సువార్త చెప్పడం ప్రారంభం. ఆ సంవత్సరం సేవకులు సువార్త చెప్పమన్నారు. ఆ ఇయరే ఏ రోజైతే ప్రామిస్ ఇచ్చారో అసలు అంటే వాళ్ళకైనా తెలిసింది నాకు ఈ వాగ్దానం వచ్చిందని. మీకు సేవకు వచ్చిన ఫస్ట్ సంవత్సరం వాగ్దానం ఏంటి తెలుసండి? నేను నీకు ఆజ్ఞాపించింది జాగ్రత్తగా గైకొంటే నా మందిరం మీద అధికారి అయి ఉంటావు అన్నాడు. అంటే ఇవి ఎంత వాస్తవమో చెప్తున్నాను మీకు. అంటే ప్రామిస్ ఎంత వాస్తవమో చెప్తున్నాను. ఇది రెండోది. మూడోదిగా వాగ్దానాల యొక్క వివరణ. వాగ్దానాల యొక్క చాలా రకాల వాగ్దానాలు ఉన్నాయి బైబిల్లో. ఎన్ని రకాలు? చాలా రకాలు ఉన్నాయి. జనాంగానికి ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి, భవిష్యత్తు గురించిన వాగ్దానాలు ఉన్నాయి. గమనించండి, కొన్ని వాగ్దానాలు గమనించండి, భవిష్యత్తు గురించి, జనాంగాన్ని గురించి వివిధ రకాల వాగ్దానాలు ఉన్నాయి. అయితే ఏ వాగ్దానమైనను నెరవేర్చబడుతుంది. ఏ వాగ్దానమైన భవిష్యత్తు గురించి ఇస్తారు కొన్నిసార్లు. కొన్నిసార్లు లైఫ్ లాంగ్ వాగ్దానం ఉంటుంది. కొన్నిసార్లు అది జీవిత కాలం అంతా, అంటే నీ జీవిత కాలం అంతా. ఇప్పుడు యాకోబుకు ఒక వాగ్దానం ఉంది, ఆదికాండం 28వ అధ్యాయంలో, నీవు వెళ్ళు ప్రతి స్థలం ముందు కాపాడుచు, నిన్ను తిరిగి మరలా ఈ దేశాన్ని తీసుకొస్తాను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు.
నిన్ను విడవను.
అంతే, అది లైఫ్ టైం. మనం కొన్ని వాగ్దానాలు పట్టుకోమండి లైఫ్ టైము. మనం పట్టుకోవాలా? ఏం చేయాలా? వాగ్దానాల యొక్క వివరణ మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి వాగ్దానానికి వివరణ ఉంటుంది. అంటే కొన్ని వాగ్దానాలు ఎలాగ అనుకుంటామంటే భౌతికంగా ఆలోచిస్తాం. కొన్ని వాగ్దానాలు స్పిరిచువల్గా ఉంటాయి, ఆత్మీయమైన సంగతులు తెలియజేస్తాయి, ఆత్మ సంబంధమైన సత్యాలు బయలుపరుస్తాయి. కొన్ని మనకు అర్థం కావు. కొన్ని అనుకుంటాం ఇదేంటి ఈ సంవత్సరం వాగ్దానం నెరవేర్చబడలేదని. కానీ దాన్ని ఆత్మీయంగా మనం చూడాలి. చూడగలిగితే దేవుడు నీతో ఖచ్చితంగా దానిని ఎలా ఫుల్ఫిల్ చేశాడో మనం చూస్తాం. తర్వాత ప్రతి వాగ్దానానికి, అన్ని వాగ్దానాలు కాదు కానీ కొన్ని వాగ్దానాలు షరతులతో ఉన్నాయి. షరతులు లేని వాగ్దానాలు కూడా ఉన్నాయి బైబిల్లో. కొన్ని వాగ్దానాలకి నాలుగు. మొదటగా చెప్పండి, వాగ్దానాల యొక్క ఆవశ్యకత ఎందుకు? రెండోదిగా వాగ్దానాల యొక్క నిజం ఎంత? మూడోదిగా వాగ్దానాల యొక్క వివరణ. అంటే అర్థం ఏంటంటే చాలా రకాల వాగ్దానాలు ఉన్నాయి. జనాంగానికి ఇచ్చిన వాగ్దానాలు, ఆదరించే వాగ్దానాలు, ఓదార్చే వాగ్దానాలు, ధైర్యపరిచే వాగ్దానాలు, ఇలా చాలా రకాల వాగ్దానాలు ఉన్నాయి. తర్వాత భవిష్యత్తు గురించినటువంటి వాగ్దానాలు. తర్వాత చివరికి నాలుగోదిగా వాగ్దానాలకు షరతులు ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే కొన్ని కొన్ని వాగ్దానాలు ఏంటంటే అబ్రహాంకు వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే ఆదికాండం 12వ అధ్యాయంలో నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు.
నీ పేరు దీవింపబడుతుంది అన్నాడు. నిన్ను దీవించువారు దీవించబడతారు అంటాడు. మరి ఆ వాగ్దానానికి షరతు ఏంటి? నీ దేశం నుండి నీ బంధువుల నుండి అవి ఏం చేయాలా? అక్కడే ఉండి ప్రభువా నన్ను ఆశీర్వదించలేదు ప్రభువా అంటే మూర్ఖత్వం, అంతే కదా. సో ఫస్ట్ కమాండ్ చూడండి, ఒక ఆవిడకి ఒక వాగ్దానం వచ్చింది, నీవు తలగానే ఉండు కానీ ప్రభు సంవత్సరం అయిపోతుంది నేను తలవలేదంటారు. కానీ అక్కడ షరతు ఉంది, నేను చెప్పిన నువ్వు. మనకు వాగ్దానమే కనబడుద్ది కానీ షరతు ఎప్పుడు కనబడదు. అంటే చాలామంది సేల్స్ మ్యాన్స్ కంపెనీలు చాలా తెలివైనవి. 799 మాత్రమే అంటాడు, కింద షరతులు వర్తిస్తాయని చిన్న అక్షరాలు వర్తిస్తాయి. 799 799 అని వెళ్తారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది 799 ఉండదు. ఎందుకని? కింద ఏం రాశాడు అంటే దేవుడు అలా కాదు, దేవుడు అలా చేయడు, దేవుడు ముందే ఆజ్ఞిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇది నాలుగోది. ఐదోదిగా వాగ్దానాల యొక్క ఆశీర్వాదం. ఈ ప్రతి వాగ్దానాలు కూడా దేవుని చేతిలో నుండి వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు వాగ్దానాలు ఆశీర్వదింపబడ్డాయంటే వాగ్దానాలన్నీ ఎవరు చేశారు చెప్పండి?
దేవుడు చేసిన.
అందుకే ఇది ఆశీర్వాదం. చూడండి, ఒకవేళ బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఇస్సాకు. ఇస్సాకు ఒక వాగ్దానం చేశాడు ఏశావుకి, నువ్వు వేటాడి మాంసం తీసుకురా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. వేటాడి తెచ్చాడా లేదా చెప్పండి? తెచ్చాడా లేదా? ఆశీర్వదించాడా లేదా?
ఎంత లేదు,
ఏమండి?
ఆశీర్వదించలేదు.
ఏడుతాడు, ఒక్కడి లేదంటే ఒక్కడి కూడా లేదంటాడు. ఎందుకని? ఏశావుని ఎక్కడ ఆశీర్వదించాడమ్మా? లేదు. ప్రభుత్వాలు చేస్తాయి వాగ్దానం, ప్రైవేటీకరణ మేము చేయ మెడికల్ కాలేజీలు అన్నాయి, అన్ని పీపీపీ, మనకు అనవసరంలే. కానీ అవన్నీ ప్రభుత్వాలు వాగ్దానాలు చేస్తాయి, నేను వస్తే ఫలానది, నేను వస్తే ఫలానా. మనుషులు వాగ్దానాలు చేస్తారు కానీ
మరి.
నెరవేర్చలేరు. కొన్నిసార్లు చేయాలనుకున్నా చేయలేరు, వాళ్ళ చేతుల్లో ఉండదు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు కనుక నీకు ప్రామిస్ ఇస్తే ఆయన ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కదా, ఆయన దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు.
నమ్మదగిన
కాబట్టి ఐదు తలంపులు గుర్తుపెట్టుకుని ఇప్పుడు వాగ్దానం తీసుకుంటాం. అయితే ఒక చిన్న సమయం ఎందుకు ఇక్కడ నేను 3 గంటలకే ఆపుతున్నానంటే, ఒక్క పావు గంట గత సంవత్సరం మీకు ఏ వాగ్దానాలు ఇచ్చాడో ఆ వాగ్దానాలు మా జీవితంలో ఈ వాగ్దానం ఇచ్చిన వాగ్దానం ఏంటి, ఎలా నెరవేర్చబడింది, క్లుప్తంగా సాక్ష్యం చెప్పండి. మీకు సాక్ష్యం చెప్తున్న 10 నిమిషాలు పావు గంట చెప్తున్నారండి. జస్ట్ మీ జీవితం కాదు, ఏ ప్రామిస్ ఏంటి, నెరవేర్పు ఏంటి. ప్రార్థన చేసుకున్నాక ఇస్తాం. ప్రేమ కలిగిన తండ్రి.